శ్రీశైలం దేవస్థానంలో అభిషేకం టికెట్లు లేకుండా భక్తుల చేత దొంగచాటుగా అభిషేకాలు నిర్వహించిన అత్యధికంగా భక్తుల దగ్గర నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలను వసూలు చేసిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆలయానికి చెందిన ఓ ఉద్యోగి భక్తులకు అభిషేకం టికెట్లు అమ్మకుండా దొంగచాటుగా స్వామివారికి అభిషేకాలు చేయించాడు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన శ్రీశైలం వచ్చిన భక్తులకు మోసగించి ఇరవై ఐదవ తారీఖు సోమవారం ఉదయం ఐదు గంటలకు హడావిడిగా గర్భాలయంలోకి అభిషేకాలు నిర్వహించారు. ఆ పూజా సామాగ్రి ఇవ్వకుండా నిర్వహించడంతో అప్పటికే ఆలయ అధికారిపై భక్తులకు అనుమానం వచ్చింది. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ బయటపడింది. అభిషేకాలు దర్శనాల తర్వాత అభిషేకానికి ఎంత చెల్లించాలని భక్తులు అడగగా ఒక్కసారిగా ఇరవై నాలుగు వేల రూపాయలు అడిగి భక్తుల దగ్గర నుంచి బలవంతంగా వసూలు చేశాడు ఆలయ ఉద్యోగి. అభిషేకం టికెట్లు అంత ఖరీదు ఉండవని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక మీడియాని భక్తులు ఆశ్రయించి వారి బాధలను వెలబుచ్చుకున్నారు. ఇటువంటి ఘటనలు ఇంకా ఎవరికీ జరగకుండా దేవస్థానం అధికారులను సస్పెండ్ చేయాలని భక్తులు కోరారు.
వస్తే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
ఎక్కడి నుంచి?
ఈరోజు ప్రోగ్రామ్ మొన్న మహారాష్ట్ర వాళ్ళు ఎవరో వచ్చారు చూడు.
ఈరోజు ఎవరు లేరు, ముంబై నుంచి. ఫస్ట్ మాట్లాడాను ఇట్లా, వాళ్ళు రెండు ఫ్యామిలీలు ఇద్దరు పిల్లలు మొత్తం ఆరు మంది అన్నారు.
ఉమ్,
సరే ఆధార్ కార్డులు పెట్టండి మీరు, రెండు ఐదు వేలు రెండు అనంతరాలు అంటే సర్లే అని చెప్పి చెప్పిండు. ఆధార్ కార్డులు పెట్టిండు కానీ నాకు మళ్ళీ ఏం ఫోన్ చేయలే ఆయన.
ఆ,
మొన్న మళ్ళా ఫోన్ చేస్తే ఎట్లా ఎవరో వచ్చారని నువ్వు ఆ రోజు మాట్లాడుతూ కదా, అది తెలిసింది.
ఆ, ఆ, ఆ,
ఆయన ఫోన్ చేసిండు నాకు పొద్దున.
ఉమ్. ఏమిరా ఏం నువ్వు సరిగా మాట్లాడట్లేదు.
ఫోన్ చేసి నువ్వు ఫ్రాడ్ అన్నాడు, నువ్వు ఫ్రాడ్ అన్నాడు.
ఆ, ఆ, ఆ.
నేను ఎందుకు ఫ్రాడ్ అవుతా అన్నా, అని నీ నెంబర్ చూపిస్తే నీ ఫోటో చూపిస్తే ఫ్రాడ్ అని చెప్పిండు.
వాడు నాకు ఫోన్ చేసి నేను ఫ్రాడ్ అంటున్నాడు. ఎవరో వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు వస్తే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
ఎక్కడి నుంచి?
ఈరోజు ప్రోగ్రామ్ మొన్న మహారాష్ట్ర వాళ్ళు ఎవరో వచ్చారు చూడు.
ఈరోజు ఎవరు లేరు, ముంబై నుంచి. ఫస్ట్ మాట్లాడాను ఇట్లా, వాళ్ళు రెండు ఫ్యామిలీలు ఇద్దరు పిల్లలు మొత్తం ఆరు మంది అన్నారు.
ఉమ్,
సరే ఆధార్ కార్డులు పెట్టండి మీరు, రెండు ఐదు వేలు రెండు అనంతరాలు అంటే సర్లే అని చెప్పి చెప్పిండు. ఆధార్ కార్డులు పెట్టిండు కానీ నాకు మళ్ళీ ఏం ఫోన్ చేయలే ఆయన.
ఆ.
మొన్న మళ్ళా.
శ్రీశైలం దేవస్థానంలో అభిషేకం టికెట్లు లేకుండా భక్తుల చేత దొంగచాటుగా అభిషేకాలు నిర్వహించిన అత్యధికంగా భక్తుల దగ్గర నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలను వసూలు చేసిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆలయానికి చెందిన ఓ ఉద్యోగి భక్తులకు అభిషేకం టికెట్లు అమ్మకుండా దొంగచాటుగా స్వామివారికి అభిషేకాలు చేయించాడు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన శ్రీశైలం వచ్చిన భక్తులను మోసగించి ఇరవై ఐదవ తారీఖు సోమవారం ఉదయం ఐదు గంటలకు హడావిడిగా గర్భాలయంలో అభిషేకాలు నిర్వహించారు. పూజా సామాగ్రి ఇవ్వకుండా నిర్వహించడంతో అప్పటికే ఆలయ అధికారిపై భక్తులకు అనుమానం వచ్చింది.
మళ్ళీ ఏం ఫోన్ చేయలే ఆయన. మొన్న మళ్ళా ఫోన్ చేస్తే ఎట్లా ఎవరో వచ్చారని నువ్వు ఆ రోజు మాట్లాడితే కదా, అది తెలిసింది. ఆయన ఫోన్ చేసిండు.